జై బలో సద్గురు మహారాజుకు జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సభాయ నమః. వేదికని ఆలోచించడానికి పెద్దలకు, అలాగే సభను ఆలోచించడానికి ఆత్మీయత సోదరులకు నా ద్వాదశ నమస్కారములు తెలియజేసుకుంటూ, నా గురువు నాకు చెప్పినటువంటి ధర్మాన్ని ఇక్కడ ప్రతి ధర్మంగానే చెప్పుకోబోతున్నాను. అయితే మనం అంతా కూడా శరీరాలు ఒకటే కాదు, రకాలు ఒకటి కాదు. ఏ శరీరానికి కోసం రక్తమాంసాలు ఉన్నాయి కదా, మరి ఏమంటుంది ఇక్కడ మన ప్రపంచకు? నేను వేరు, నువ్వు వేరు, నువ్వు వేరు, నేను వేరు, ఇంతే కానీ అన్ని శరీరాలు ఒకటే, అన్ని శరీరంలో ఉండే శరీరం ఒకటే. ఎవరికి ఇందులోని ఉక్కు నరాలు ఇరపకాలు ఎవరికీ లేవు అని ఎవరన్నారు అన్నమాట. వివేకానంద స్వామి అన్న మాట చెప్తుంది. ఎవరికి కూడా ఇనుప కండలు ఉక్కు నరాలు ఎవరికైనా ఉన్నాయా? ఎవరికి లేవు. అన్ని శరీరాలు ఇదే, అన్ని శరీరాలు తెలుసుకున్న ధర్మం కూడా ఇదే. ఈ ధర్మానికి మనకి ఎలా ఉందంటే ఏమో జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి, ఈ మూడు అవస్థలలో కొట్టుకుంటుంది. ధర్మాలు కొట్టుకున్నా ఈ మూడాట్లుగా మూడు మొక్కలు మనకు చెప్పారు పెద్దలు. ఆ మూడు చర్చి మూడాట్లు కానీ పెట్టామనుకోండి సున్నా పెట్టడానికి శక్తి రావాలా, అది గురువు ఇవ్వాలా, గురువుని పూర్తిగా నమ్మాలా. నమ్మి ఎవడు చెడిపోడు, నమ్మకపోతే పోవచ్చు అని విధంగా ఎంతో మంది పెద్దలు మనకి ధర్మాన్ని అలా ప్రబోధ చేసుకుంటూ వస్తున్నారు. మనం వినుకుంటూ వస్తున్నాం, విన్నదాన్ని మళ్ళీ అంటున్నాం, అన్నదాన్ని మళ్ళీ వింటున్నాం. ఇలా జరగాల, జరుగుతూనే ఉన్నది. అయితే ఈ ధర్మానికి భగవద్గీత ప్రభావం తొలిపెట్టేటంటే ఆయన ఇచ్చిన కందార్థాలు మనం చెప్పుకోవడం మన ధర్మం. ఏమన్నారైనా ఎరుకను కలలోపలనే మరుదంచితి మీరలెట్లరుదంచితిరి ఎరుక జన నేను నేరలు ఎరుక చోచను వారు మనసు వెలిగిటి కొరకు గ్రంథము చేతి ఎరిగి వరకు గురుబోధంచును మేల్క నరులారా చేకుంటే ఎరుకాలేకరాజోలి ఎరుగున్న నిర్వాదం తిరిగేటి కొరకు. ఎంతవరకు జరిగినా ఎక్కడికౌరా ఎరుక సంపూర్తి అని కూడా ఇచ్చాడు మహానుభావుడు. అంటే ఆ గురువు గారు ఆడ కృష్ణప్రభు ఏం చెప్పారంటే, నేను కూడా ఎరుకైన కలవలో వచ్చాను, తర్వాత ఏమైనా నా గురుముఖంగా నేను మేల్కొని ఈ గ్రంథం రచించాను. ఈ గ్రంథాన్ని మొదటి నుంచి చివరి వరకు మీరు పరిచయం చేసినట్లయితే మీకు కూడా ఆ మేలుక జరుగుతుంది అని మహానుభావుడు చదివించాడు. కాబట్టి చదువు జై బలో సద్గురు మహారాజ్.